మణిపూర్లోని చెరువుకుంటల అక్రమ నిర్మాణాలకు హైడ్రా కమిషనర్ రంగనాథ్ పరిశీలించారు అలానే ఈ రోజు మధ్యాహ్నం సంగారెడ్డి జిల్లాలో రంగనాథ్ పర్యటించబోతున్నారు అమీన్పూర్ మండలంలోని పలు చెరువులను ఆయన పరిశీలించబోతున్నారు అమీన్పూర్లోని వెంకటరమణ కాలనీ చక్రపురి కాలనీలో సర్వే చేసి అక్రమ నిర్మాణాలను అధికారులు గుర్తించబోతున్నారు పఠాన్ చెరువు నియోజకవర్గంలోని చెరువు కుంటల భూకబ్జా అక్రమ నిర్మాణాలపై కూడా ఆరా తీయబోతున్నారు రెవెన్యూ ఇరిగేషన్ శాఖ అధికారులతో కలిసి రంగనాథ్ ను పర్యటన చేయబోతున్నారు ఇక అమీన్పూర్ పఠాన్ చెరువు తెల్లాపూర్ ఆర్సీపురం ఐలాపూర్ పరిధిలో బఫర్ జోన్ కింద అక్రమంగా నిర్మాణాలు నివేదిక చెరువుకుంటల రికార్డ్ రెవెన్యూ మ్యాప్ ఆధారంగా వివరాలను సేకరించబోతున్నారు పూర్తి నివేదిక అనంతరం కూల్చివేతలు షురూ చేయబోతున్నట్టు సమాచారం పఠాన్ చెరువు నియోజకవర్గంలోని చెరువుల ఆనవాళ్లు లేకుండా అక్రమంగా నిర్మాణాలు చేపట్టినట్టుగా టాక్ నడుస్తోంది మరోవైపు గ్రేటర్ హైదరాబాద్ లోని గంగా పహాడ్ పరిధిలో ఉన్న చెరువులు కుంటలు పార్క్ స్థలాలు కబ్జాలకు గురైనట్లుగా వచ్చిన సమాచారం మేరకు అధికారులు ఆక్రమణలను కూల్చివేస్తున్నారు ఆక్రమణలకు పాల్పడింది ఎవరైనా సరే తగ్గేద్దే లేదు అంటున్నారు రాజకీయ నాయకులు ప్రముఖులను సైతం లెక్క చేయకుండా కొరడా జులిపిస్తున్నారు

దూకుడు ప్రవేశం చెప్పవచ్చు దీనికి సంబంధించి ఆక్రమణకు గురైనటువంటి నిర్మాణాలు కూల్చివేతలో అయితే హైడ్రా బుల్డోజర్లు ఇక్కడ మనకు ఈ రోజు చూడొచ్చు హైదరాబాద్లో ఉన్నటువంటి రాజేంద్ర నగర్ గగన్ పహాడ్లో ఉన్న రాజీవ్ సొసైటీలో గలటువంటి అప్పచెరువు ఏదైతే ఉందో అప్పచెరువు సమీపంలో ఉన్నటువంటి కొన్ని అయితే కూల్చివేస్తుంది మన మొత్తం కూడా ముప్పై ఐదు ఎకరాల విస్తీర్ణంలో ఉండగా సుమారు మూడు ఎకరాల స్థలాన్ని అర్థం చేసి అక్కడ అక్రమంగా గట్టుపనగ్రోస్తు కంపెనీ రే అంటే ఉండే మన జీవన ధారణ చూస్తున్నాం కంపెనీలు అన్ని కూడా పార్టిసిపేట్ చేసి కొంతకొంతౌత్రాలుగా కూడా ఇక్కడ కార్యక్రమాలకొన సాయిస్తా ఉన్నారు కూడా ఇక్కడ కార్యకలాపాలు సాయిస్తా ఉన్నారు తమకు వచ్చిన ఫిర్యాదుల ఆధారంగా అయితే ఈ రోజు ఉదయం తెల్లవారుజామున హైడ్రాధికారులు ఇటు గగన్ పహాడలో ఉన్నటువంటి రాజీవ్ సొసైటీకి చేరుకోవడం జరిగింది మనం ముఖ్యంగా చూస్తున్నాం ఇక్కడ ఏంటంటే ఇక్కడ స్థానికంగా ఉన్నటువంటి ఇటు బీజేపీ పార్టీకి సంబంధించినటువంటి లీడర్ తోకల శ్రీనివాస్ రెడ్డితో పాటు పలువురు సంబంధించినటువంటి చాలా కంపెనీలు అయితే ఉన్నాయి వాటి అన్నిటినీ కూడా ఇటు అధికారులు కూర్చివేస్తు కూల్చివేస్తున్నటువంటి దృశ్యాలు మనం చూస్తున్నాం మనం ప్రస్తుతం ఎక్కడైతే అప్పా చెరువు ఉందో అప్పా చెరువు వద్దే ఉన్నాం అప్పా చెరువు కనుక మనం గత చరిత్రను పరిశీలించినట్లయితే గతంలో ఈ యొక్క చెరువు నీరు నిండడంతో ఇక్కడ చాలామంది ప్రాణ ఇటువంటి పరిస్థితులు ఎందుకంటే చెరువుకున్నట్టు లో అక్రమంగా నిర్మాణాలు చేపట్టడం కాకుండా కబ్జాలకు పాల్పడి నిర్మాణం చేపట్టిన క్రమంలో ఇక్కడ భారీ ఎత్తున ఇటు మట్టి మట్టిపోతను కూడా ఇక్కడ గమనించినట్లయితే గతంలో చాలా మంది ఇక్కడ కోల్పోయారు అప్ప చెరువు గడం అంటే ఇక్కడ సుమారు ముప్పై ఐదు ఎకరాల చెరువు ఇటు అన్యాక్రాంతం అంతే కాకుండా ఇక్కడ అక్రమ నిర్మాణాలు కూడా వింటాయి మనం చూస్తున్నటువంటి ఏదైతే ఇప్పుడు నిర్మాణ పూర్తి అయితే ఉందో ఇలాంటి భారీ షెడ్లు సుమారు మూడు ఎకరాల విస్తీర్ణంలో పదమూడు షెడ్లను కూడా ఇటు హైడ్రాక్ సంబంధించినటువంటి అధికారం సూర్తించడం జరిగింది ఇప్పటికే మనం చూస్తున్నాం ఒక షెడ్ అయితే పూర్తి స్థాయిలో నీలమట్టం చేసినటువంటి హైదరాబాద్లు అవిశ్రాంతంగా శ్రమించినటువంటి మనం చూస్తున్నాం ఎందుకంటే ఈ యొక్క పదమూడు షెడ్ల నిర్మాణ కూడా పూర్తి చేసుకున్నట్టు అధికారులు రెండు రోజుల క్రితం చేయడం జరిగింది సర్వే పూర్తయిన రెండు రోజుల్లోనే ఇక్కడికి బుల్డోజర్ రోజువేతలు కొనసాగిస్తున్నటువంటి మనం స్క్రీన్ పైన అయితే చూస్తున్నాం ఎందుకంటే ఈ అప్ప చెరువు అనేది అయితే మనం చూస్తున్న చెరువులో మనం రోజు పదమూడు చెట్లంటే మూడు ఎకరాల తీర్ణం అంటే మనం పది శాతం మేర కూడా ఇటు అబ్జాకు గురైనటువంటి ఒక ఆరోపణలు ఫిర్యాదుల ఆధారంగా అయితే ఇక్కడికి వచ్చినటువంటి ఐక్రా అధికారులు గత రెండు రోజుల కింద సందర్శించిన వెంటనే వీటిలో ఎక్కడ కూడా అనసత్వం లేకుండా పుట్టిన ఇక్కడికి ఇక్కడికి చెప్పారు మనం ప్రస్తుతం ఇక్కడ ఒక ఒక వాహనం మాత్రమే పనిచేస్తుంది మరికొన్ని వాహనాలను కూడా దించేందుకు ఇప్పుడే హైడ్రా అధికారు పట్టణాలు జారీ చేయడం జరిగింది సంబంధించినటువంటి మొత్తం తర్వాత కూడా ఇటు హైడ్రా అధికారుల పాటు అదేవిధంగా స్థానికంగా ఉన్నటువంటి ఇరిగేషన్ అధికారులు అంతేకాకుండా స్థానిక పోలీసులు టీఆర్ఎస్ సిబ్బంది కూడా ఇక్కడ ఎప్పటికప్పుడు ఎలాంటి ఇబ్బందులు పెట్టకుండా అయితే కూర్చులని కొనసాగిస్తున్నటువంటి దృశ్యా మనం చూస్తున్నాం ఎందుకంటే గత కొద్ది రోజులుగా హైదరాబాద్ ఏదైతే కుంటలు కానీ ప్రభుత్వ స్థలాల ఆక్రమణలో హైదరా దూకుడు మనం గమనించాం అక్రమార్కులపై కోరడా చూపించడంలో హైడ్రా ఎక్కడ కూడా తగ్గకుండా ముందుకు సాగుతా ఉంది అంతేకాకుండా ఇటు ప్రజల నుంచి కూడా భారీ స్థాయిలో స్పందన కానీ ప్రశంసలు కానిస్తున్న నేపథ్యంలో రాష్ట్ర ముఖ్యమంత్రి చైర్మన్ గా ఉన్నటువంటి యొక్క హైదరా వ్యవస్థ స్వయం ప్రతిపత్తి గల సంస్థగా ముందుకు దూసుకోబోతూ పలువురు ప్రశంసలను పొందుతా ఉంది అంతేకాకుండా ఆక్రమణను గురైనటువంటి విషయంలో కూడా చాలా మంది ప్రజలు గత కొద్ది ఏళ్ళుగా కూడా మనం చూస్తున్నాం రెండు వేల ఆరు నుంచి ఆ ఫిర్యాదులో ఉన్నప్పటికీ సమస్యల పరిష్కారం కాని కూడా పరిష్కరిస్తుందని నిన్న నగర్ లో జరిగినటువంటి కుర్చీ సమయంలో అక్కడ స్థానికులు గత నల యాభై ఏళ్ల క్రితం అన్యాక్రాంతమైనటువంటి యొక్క కూడా ఇక్కడ నాయక అధికారులు వెలికి తీస్తా ఉన్నారు పూర్తి స్థాయిలో మనం కనుక గమనించినట్లయితే మన చుట్టూ ఉన్నటువంటి అన్ని షెడ్లను కూడా ప్రస్తుతం ఒక షెడ్ పూర్తి అయిపోయింది అంతేకాకుండా మరొక షెడ్ను కూడా కూల్చివేయబోతున్నారు మనం ఉన్న చుట్టూ కనుక గమనించినట్లయితే అన్ని కూడా ఉన్నటువంటి షెడ్లన్నింటినీ కూడా ఏదైతే కంపెనీలు ఉన్నాయో కార్వరేట్ కంపెనీలు అనుమతులు లేకుండా ఇక్కడ నిర్వహిస్తున్నటువంటి ఈ కంపెనీలన్నింటినీ కూడా ఇటు హైదరా అధికారులు కూర్చివేస్తున్నారు ముఖ్యంగా చూడవచ్చు మనం చూసినట్లయితే ప్రజలకు చాలా ఉపయోగకరంగా ఈ చెరువులను కాపాడుకున్నప్పుడే పర్యావరణం బాగుంటుంది భవిష్యత్ తరాలకు ఒక మెరుగైనటువంటి పర్యావరణాన్ని కానీ వాతావరణ అనుకూలతలను కూడా అందించడమే ప్రధాన లక్ష్యంగా అయితే ఇప్పటికే రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అయితే హైడ్రాకు పూర్తి స్థాయిలో పవర్స్ ఇవ్వడం జరిగింది అంతేకాకుండా ైడ్రాకు ఇటు రాష్ట్ర ప్రభుత్వంతో పాటు అటు హైకోర్టు కూడా పూర్తి స్థాయిలో ఎక్కడైతే అక్రమణలు ఉంటాయో పూర్తి వేయడంలో హైడ్రాన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండానే నేరుగా కూల్చివేసే విధంగా అయితే ఇచ్చింది అంతేకాకుండా ఇప్పుడు మనం చూస్తున్నాం హైడ్రా ఎవరికి కూడా నోటీసులు ఇవ్వదంటూ కూడా ఇటు హైకోర్టు కూడా చేసి చెప్పిన నేపథ్యంలో రెవెన్యూ అధికారులు ఇచ్చేటువంటి నోటీసులనే షోకాజ్ నోటీసులుగా భావించి ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా వాళ్ళు అక్కడ దానికి సంబంధించినటువంటి యొక్క కూల్చివేతలకు సహకరించాలంటూ కూడా ఇటు హైకోర్టు కూడా తెలిసి చెప్పిన నేపథ్యంలో అయితే పూర్తి స్థాయిలో ఎక్కడ ఎలాంటి ఇబ్బందులు లేకుండా ఈ యొక్క అక్రమ నిర్మాణాలు కూసివేతలను అయితే హైదరా అధికారులు ఇక్కడ కొనసాగిస్తున్నటువంటి దృశ్యాలను మేము ఎందుకంటే అక్రమ నిర్మాణాలు పూసివేత సమయంలోనూ ఇక్కడ దీనికి సంబంధించినటువంటి వ్యాపారులే కానీ అదేవిధంగా ప్రజాప్రదేశ్లు కానీ ఎవరు కూడా ముందుకొచ్చేటువంటి ప్రయత్నం అయితే చేయట్లేదు ఎందుకంటే ఈ నిర్మాణాలు ప్రారంభం నుంచి కూడా వారికి ఈ యొక్క నిర్మాణం పైన పూర్తి స్థాయిలో అవగాహన ఉంది ఎందుకంటే ఇదంతా కూడా ప్రభుత్వానికి సంబంధించినటువంటి ఎఫ్టీఎల్ అదేటువంటి చేసినటువంటి కూడా ప్రభుత్వం కూడా ఇది ఇరిగేషన్ అధికారులు గత రెండు రోజుల కింద నిర్వహించినటువంటి సర్వేలో పీరకంతో అయితే ఇక్కడ సంబంధించినటువంటి కంపెనీల యజమాను ఇక్కడ కలిసేందుకు కూడా ఇష్టపడడం లేదు అంతేకాకుండా ఈ యొక్క అకౌంట్ నిర్మాణాలు ఏవైతే పూర్తి స్థాయిలో బయట కూడా వెనుక చేసే పరిస్థితి లేదు మనం చూస్తాం గతంలో ఏదైనా నిర్మాణానికి సంబంధించినటువంటి స్కూల్స్ వేతలు ప్రారంభించిన అనంతరమే ఇటు రికమెండేషన్స్ కానీ వైరస్ గానీ చేసేటువంటి పరిస్థితి ఉంటుంది కానీ ప్రస్తుతం ప్రభుత్వ ఆస్తుల పరిరక్షణ కోసమే హైదరా ఇబ్బంది చేయడంతో హైదరా కూడా ఎక్కడ ఎవరి విడినటువంటి పరిస్థితి మనం గత వారం ఇదే రోజు శనివారం ఎన్ కన్వెన్షన్ పూల్సివేత కూడా చేయడం జరిగింది ప్రముఖ నటుడు సినీ హీరో సంబంధించినటువంటి కూల్చివడం జరుగుతున్న సమయంలో కూడా అక్కడికి ఎవరు వచ్చి అడ్డుకోలేనటువంటి పరిస్థితులు అయితే హైదరా అధికారులు చూసుకుపోతా ఉన్నారు అంతేకాకుండా ఇటు హైకోర్టు స్టే ఇచ్చినందుకు అకారం జరిగిందే తప్ప స్టే కూడా ఎక్కడ కూడా ఐటార్ అధికారులు పట్టించుకోవడం చూసే ఎందుకంటే అక్రమ నిర్మాణాన్ని కూల్చేయడం పూర్తి స్థాయిలో ఏదైతే సమస్యలు చేస్తూ ఉంటాయో ఇటు అటుకు సంబంధించినటువంటి కమర్షియల్ యూసేజ్ ఏవైతే ఉంటాయో వాటికి సంబంధించి పూర్తి స్థాయిలో కూడా చూసేయడంలో అధికారులు అయితే ఎక్కడ కూడా వెనక్కి తగ్గకుండా ముందుకు తాగుతున్నటువంటి పరిస్థితులు అయితే రాజేంద్ర నగర్ లోని గగన్ పహాడు దగ్గర అయితే కొనుగొతా ఉన్నాయి చెప్పాలి